Bigg Boss Ulta Pulta season seven ఇక ఆదివారంతో ముగియనున్నది. అయితే ఆరుగురు కన్ని కంటెస్టెంట్లు ఫైనల్ రేస్లో నిలిచారు. మొత్తం ఈ సీజన్లో పంతొమ్మిది మంది కంటెస్టెంట్లు వచ్చారు. అందరూ అందులో ఒక్కొక్కరుగా ఎలిమినేట్ అవుతూ దీంతో షో చరిత్రలోనే రెండోసారి ఆరుగురు సభ్యులు ఫినాలేలోకి అడుగుపెడుతున్నారు. వాళ్ళెవరంటే శివాజీ, ప్రియాంక, ప్రశాంత్, అమర్, ప్రిన్స్, అర్జున్లు ఉన్నారు. వీళ్ళంతా చివరి వారం విజేతను నిర్ణయించే ఓటింగ్లో నిలిచారన్నమాట. అయితే ఈ వారం మిడ్ వీక్ ఎలిమినేట్ ఎలిమినేషన్ ఉందా లేదా అనే విషయం ఇప్పుడు చూద్దాం. గత సీజన్లో మాదిరిగానే ఈ ఇప్పుడు కూడా ఆరుగురు కంటెస్టెంట్ను ఫినాలేలోకి పంపించారు. అయితే వీళ్ళలో ఒకరు ఈ వారం మధ్యలోనే ఎలిమినేట్ అవుతారని జోరుగా ప్రచారం జరుగుతూ వచ్చింది. ఇందులో భాగంగా బుధవారం లేదా శుక్రవారం ఒకరిని పంపుతారని టాక్ వినిపించింది. కానీ ఊహించని విధంగా ఈసారి కూడా మిడ్ వీక్ ఎలిమినేషన్ తీసేశారని తాజాగా తెలిసింది. అంటే ఈ సీజన్లో కూడా మిడ్ వీక్ ఎలిమినేషన్ లేనట్టే. ఇక ఫినాలేకు సర్వం సిద్ధమైంది. ప్రస్తుతం ప్రసారంలో అవుతున్న సీజన్ సిక్స్ టాప్లో సిక్స్ కంటెస్టెంట్లు ఫిక్స్ అయిపోయారు. వీళ్ళు నేరుగా గ్రాండ్ ఫినాలేలోకి అడుగు పెడతారు. ఇందులోనే ఒక్కొక్కరిని ఎలిమినేట్ చేసుకుంటూ రావటంతో పాటు నిర్ణ విజేతను నిర్ణయించబోతున్నారు. డిసెంబర్ పదిహేడు అనగా ఆదివారం సాయంత్రం ఏడు గంటలకు లైవ్ అనేది జరుగుతుంది బిగ్ బాస్. అయితే ఆరుగురు కంటెస్టెంట్ టైటిల్ బరిలో నిలిచారు. ప్రేక్షకులంతా తమకు నచ్చిన కంటెస్టెంట్లను గెలిపించేందుకు పోటాపోటీగా ఓట్లు వేస్తున్నారు. ఏ సీజన్లోనే లేనట్టు సీజన్ సెవెన్లోనే తొలిసారి భారీ ఓటింగ్ నమోదు అయినట్లు తాజాగా తెలిసింది. గత సీజన్లో మాదిరిగా ఈసారి విజేత ఎవరన్నది ఇంకా డిసైడ్ కాలేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే హాట్ స్టార్ ఓటింగ్లలో శివాజీనే ఫస్ట్ పొజిషన్లో ఉన్నారు. ఇక మిస్డ్ కాల్ ఓటింగ్లో అయితే పల్లవి ప్రశాంత్ ఫస్ట్ పొజిషన్లో ఉన్నారు. అయితే ఇది రూ శివ ప్రశాంత్కు రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న కంటెస్టెంట్ కావటంతో కాల్సే ఎక్కువగా వస్తున్నాయట. ఇందులో శివాజీ మాత్రం రెండో స్థానంలో, అమర్ మూడో స్థానంలో ఉన్నారని టాక్. అయితే హాట్ స్టార్ ఓట్లలో శివాజీ, మిస్డ్ కాల్ ఓట్లలో పల్లవి ప్రశాంత్ టాప్లో ఉండటంతో అసలు ఏడో సీజన్ విజేతగా ఎవరు నిలుస్తారన్న దానిపై అందరిలోనూ ఆసక్తి నిలుస్తుంది. అయితే ఎక్కువ శాతం ఇందులో ప్రశాంత్ గెలిచే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. అలానే శివాజీ రెండో స్థానంలో, ఇక అమర్ మూడు, ప్రిన్స్ నాలుగు, ప్రియాంక జైన్ ఐదు, అర్జున్ ఆరో స్థానాల్లో ఉంటారని సమాచారం. అయితే ఏం జరుగుతుందో బిగ్ బాస్ లై గ్రాండ్ ఫినాలే ఎపిసోడ్ మనం చూడవలసిందే. ఇక బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు టాస్క్లు అనేవి నడుస్తున్నాయి ప్ర ప్రస్తుతం అయితే. అయితే ఈ టాస్క్లో ఫుడ్ గురించి టాస్క్లు అనేది కండక్ట్ చేశారు. ఎవరైతే టాస్క్లో గెలిచి ఓడిపోయారో ఆ టాస్క్లే మళ్ళీ వాళ్ళ చేత ఆడిపించి వేరే ఒకరికి ఫుడ్ అనేది ఇస్తున్నారు. అంటే ఏ విధంగా అంటే ఎవరు ఫుడ్ ఒక శివాజీ ఫుడ్ గెలి ఎవరు ప్రియాంక ఆట గెలిచి శివాజీకి ఫుడ్ ఇప్పించింది. అలానే అమర్ ఆట శివాజీ ఆడాలి. తన శివాజీ ఈ ఆటలో విన్ అయితే అమర్ అండ్ ఫుడ్ అనేది అమర్కి ఇవ్వవచ్చు. అయితే అమర్కి పంపిన ఫుడ్ అనేది రొయ్యల బిర్యానీ, మటన్ mutton curry and chicken మజ్జిగ పులుసు. ఇది పంపింది తేజు కాదు. తేజు కొన్ని కారణాల వల్ల తను చెన్నైలో ఉండడం వల్ల, తన ఫ్రెండ్స్ హైదరాబాద్లో ఉండడం వల్ల వాళ్ళకి ఫోన్ చేసి ఫుడ్ పంపమని తేజు చెప్పిందట. అయితే తన బెస్ట్ ఫ్రెండ్స్ అయిన విష్ణుప్రియ అండ్ నరేష్ వీళ్ళిద్దరూ కలిపి ఫుడ్ అనేది పంపించారు అమర్కి. అయితే అమర్కి వీళ్ళిద్దరూ ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అంటే ఎంత సపోర్టివ్గా నిలిచారనేది మనం చెప్పక్కర్లేదు. అమర్ చేసిన అదే అమర్ ఆడిన గేమ్ గురించి తనకు సపోర్ట్ చేసిన వాళ్ళల్లో వీళ్ళొకళ్ళు అని చెప్పాలి. వీళ్ళు ఫ్యామిలీ ఫ్రెండ్స్తో పాటు బెస్ట్ ఫ్రెండ్స్ అంటే యాక్టింగ్ ఫ్ర యాక్టింగ్ రోల్లో కూడా ఉన్నారు వీళ్ళు. సి అమర్ యాక్ట్ చేసిన సీరియల్స్లో కూడా వీళ్ళు యాక్ట్ చేసిన వాళ్ళే. సో వీళ్ళు ఎంత క్లోజ్ అంటే అమ్మ విష్ణుప్రియ వాళ్ళ అత్తయ్య వాళ్ళ చేత వండించి నరేష్ దగ్గరుండి అమర్కి రొయ్యల బిర్యానీ అండ్ మటన్ కర్రీ పంపించారు. ఇక విష్ణుప్రియ అయితే అమర్ కోసం తానే స్వయంగా చికెన్ మజ్జిగ పులుసు తయారు చేసి పంపింది. వీళ్ళు మాత్రం ఫుల్ సపోర్ట్ అని చెప్పాలి. ఇక మీరు ఎవరు గెలుస్తున్నారో అనుకుంటున్నారో సీజన్ సెవెన్ కామెంట్ చేయండి. అంతేకాదు బిగ్ బాస్ ఇంకా అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.